మేఘం చూసారా ఎంత నాకు చాలా దగ్గరగా ఉంది. ఈ ఊటీ మేఘాలు చూడండి ఎంత దగ్గరగా ఉన్నాయో. ఇది దేవుని మహా అద్భుతం కాదంటారా? చాలా మహా అద్భుతం. ఊటీలో మేఘాలు ఎంత దగ్గరగా ఉన్నాయో ఈ ప్రాంతంలో. చలి దాదాపు 15 డిగ్రీలు ఉంది. ఈరోజు ఊటీలో ఉండబోతున్న రూమ్స్. ఈరోజు ఊటీ రావటం జరిగింది. చూడండి, దేవుని మహాసృష్టి ప్రకృతిలో ఒక భాగం. ఇక్కడ ఊటీలో ఈరోజు ఉన్నాను. ఊటీకి దేవుని మహా ప్రణాళిక, ఆయన చేసిన ఈ సృష్టిలో ఇంత అద్భుతమైన భాగం దగ్గరికి రావటం జరిగింది. దేవుని యొక్క ఆ నామమునకి మహిమ కలుగునుగాక. యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఊటీలో ఉండబోతున్న రూమ్స్. ఊటీ రావటం జరిగింది.